కలిగిన వానికే ఇయ్యబడును. ఏమి కలిగిన వానికి? యేసుని కలిగిన వానికే. హల్లెలూయా. నువ్వు యేసయ్యని కలిగి ఉంటే నీకు భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి, ఆరోగ్య సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నీకు వస్తాయి. ఎప్పుడంటే యేసుని నీవు కలిగి ఉన్నప్పుడు. యేసును కలిగి ఉండకుండా ఆయన్ని పక్కన పెట్టేసి ఆయన ఇచ్చేది ఏదైనా ఉందా కూర్చుకుందామని దౌర్భాగ్యపు జీవితంలోనికి మనం వెళ్ళకూడదు. ఆయన్ని మనం కలిగి ఉండాలి.
Jesus Revival Ministries.
అవన్నీ ఆయన మనకి ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు. అవును, కానీ అవి మనం పొందుకోవాలంటే అనే మాట మనం చదువుకున్న మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం, కలిగిన వానికే ఇయ్యబడును.
ఇయ్యబడును.
నేను ఇస్తా, అది నీకోసమే. నా దగ్గర నుంచి నువ్వు అది పొందుకోవాలంటే, నీ కొరకు నేను దాచిపెట్టిన ధననిధి నీకు నేను ఇవ్వాలంటే నువ్వు కలిగి ఉండాలి, కలిగి ఉండాలి, ఏదైనా కలిగి ఉండాలి. కలిగి ఉన్నటువంటి వాడికే నేను ఇస్తా. దేనిని మనం కలిగి ఉండాలి? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం, thank you Jesus, నాలుగు ఐదు చరణాలు చదవండి ఒకసారి.
నా యందు నిలిచియుండుడి,
నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
మీ యందు నేనును నిలిచియుందును నిలిచియుందును.
ఒక మాటలో చెప్పుకోవాలంటే, అబ్బాయి నాలోనేమో మీరు ఉండాలి, మీలోనేమో నేనుండాలి అని అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యం కూడా అదే. ఏంటంటే, నీకు కావాల్సినవన్నీ నేను నీకు ఇస్తా, కానీ నేను నీకు ఇవ్వాలి అని అంటే నువ్వు ఒకటి కలిగి ఉండాలి. ఏంటిది ఆ కలిగి ఉండాల్సింది అని అంటే, మన ప్రభు అయిన యేసయ్యని మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. యేసయ్య చేత మనం నింపబడాలి. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం చదవండి.
క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఓకే
ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
ఓకే చెప్పండి ఈ మాట, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడు? నేను నీకు ఇస్తా, నేను నీకు ఇచ్చేయి నువ్వు పొందుకోవాలి అని అంటే నువ్వు కలిగి ఉండాలి. ఏమి కలిగి ఉండాలి అని అంటే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, క్రీస్తుని కలిగి ఉండాలి.
ఆమేన్. ఇక నాలో నేను జీవించటం లేదు, నాలో ఎవరు జీవిస్తున్నారయ్యా అంటే యేసయ్యే నాలో జీవిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు పదహారు. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించాలి. ఈ మాటలు వచనాలను మీ హృదయంలో దాచిపెట్టుకోండి. మన హృదయాల్లో ఏముండాలి, ఎవరుండాలంట చెప్పాలి? క్రీస్తు. ఆమేన్. వాక్యం ఏం చెప్తుంది? నేను నీకు కావలసినవన్నీ ఇవ్వాలంటే నువ్వు కలిగి ఉండాల్సింది కలిగి ఉండాలి. అదేగా మనం చదువుకున్నాం, కలిగిన వానికే ఇయ్యబడును. ఏం కలిగి ఉండాలి మనం అనంటే నెంబర్ వన్ క్రీస్తుని కలిగి ఉండాలి. నిజం చెప్పుకోవాలంటే నేటి దినాల్లో దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, కానీ ఇచ్చిన దేవుడు లేడు చాలామంది దగ్గర. ఆ ఇదివరకు రోజులు పిచ్చ రోజులు అంటే కాస్త భక్తి చేశాం, కానీ ఇవాళ కొంచెం నాలుగు రాళ్ళు వెనకాల వేసుకున్నాగా. అదే చెప్తున్నా, వెనకాల వేసిన రాళ్ళు ఉన్నాయి, కానీ ఆ రాళ్ళను ఇచ్చిన వాడు లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం చదవండి. అది లెక్క. ఇచ్చినోడ్నేమో తలుపు బయట నిలబెట్టాం, ఇచ్చినవన్నీ ఏమో లోపలకు పెట్టుకున్నాం. మీకు అర్థమవుతుందా? ఆయన ఇచ్చినవి అన్నీ మనం తీసుకున్నాం, దాచిపెట్టుకున్నాం దాచిపెట్టుకున్నాం. కానీ ఇచ్చినోడేమో తలుపు బయట. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? హృదయం అనేడు తలుపు యొద్ద నిలుచుండి తడుతున్నాడు. హలో, నా కుమారుడా, నా కుమార్తె, నాకు తలుపు తీస్తావా? నాకు తలుపు తీస్తావా? నన్ను రాణిస్తావా లోపలికి? ఎక్కడయ్యా ప్లేసు? మొత్తం నువ్వు ఇచ్చిన దాంతో నిండిపోయింది, మొత్తం నువ్విచ్చిన వాటితో నిండిపోయింది, నీకేడుందో ప్లేసు అని అంటున్నారు చాలామంది భక్తి పొంగవులు నేటి దినాల్లో. ఒకసారి మన జీవితాల పట్ల కూడా ఒకసారి మనం ఆలోచించుకుందాం. యేసయ్య ఇచ్చే వాటి వైపే పరిగెత్తి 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 ఒకవేళ యేసయ్యని బయట పెట్టేశామేమో. ఆయన ఇచ్చిన వాటిని లోపల పెట్టుకుని, ఆయన ఇచ్చిన వాటిని మనం కూర్చుకుని, ఇచ్చిన ఆయన్నేమో బయట పెట్టామేమో.
కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను బట్టి అయినా, ప్రభువా నీవు తలుపు యొద్ద ఉండటం ఏంటి నాయనా, నువ్వు నా లోపలికి. ఇది ఎవరితో మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు యేసయ్య? సంఘములతో మాట్లాడుతున్నాడు, అన్ని జనులతో కాదు, ప్రభువుని ఎరగని వారితో కాదు ఆయన మాట్లాడేది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో సంఘములతో ఆయన మాట్లాడుతున్నాడు. సంఘం అంటే ఎవరు? రక్షణ పొందిన వాళ్ళేగా. సంఘం అంటే ఎవరు? బాప్తిసం పొందిన వాళ్ళేగా. సంఘం అంటే ఎవరు? దేవుని నియమాల్లో సాగే వాళ్ళేగా. కానీ వీళ్ళు యేసు ప్రభుని ఎక్కడ పెట్టారంట చెప్పండి? బయట పెట్టారంట. యేసయ్యని బయట పెట్టి ఆయన ఇచ్చిన అన్ని లోపల పెట్టుకున్నంత మాత్రాన నిజమైన ఆశీర్వాదాన్ని, నిజమైన సంతోష సమాధానాల్ని మనం పొందుకోలేము, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ శుభవేళ మనం చేయవలసింది ఏంటో తెలుసా? యేసయ్యా, నా హృదయంలోనికి నా హృదయంలోనికి మీరు రండి ప్రభువా. నువ్వు ఇచ్చినవి ఉన్నా లేకపోయినా నాకు మాత్రం నువ్వు కావాలి ప్రభువా. చేనిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చెల్లించనులే. అది భక్తులకు ఉండవలసిన స్పందన. ఏంటిది? చేనిలోని పైరు చేతికి రాకపోయినా, ఫలాలన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చెల్లించను. ఎందుకు? నాలో కలిగి ఉండాల్సిన ఆయన నేను కలిగి ఉన్నా. దేవునికి స్తోత్రం. యోబు గారి ధైర్యం కూడా అదే. ఒక్కరోజే మొత్తం కోల్పోయేసరికి నీకేమన్నా మెంటలెక్కిందా, దేవుణ్ణి దూషించి సావయ్యా స్వామి అంది. ఎవరు? భార్యామణి. దేవుణ్ణి దూషించి చావు అని చెప్పనంది. కానీ ఆయన విశ్వాసం ఏంటి? అరే నా గొర్రెలు పోవచ్చు, గొడ్లు పోవచ్చు, ఒంటెలు పోవచ్చు, ఎడ్లు పోవచ్చు, పొలాలు పోవచ్చు, అన్నీ పోవచ్చు, కానీ నేను కలిగి ఉండాల్సిన ఆయన్ని మాత్రం పోగొట్టుకోవాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కలిగి ఉండాల్సినటువంటి ఆయన నేను పోగొట్టుకోవాలా, ఆయన్ని నేను కలిగి ఉన్నాను. ఆయన్ని నేను కలిగి ఉన్నాను కాబట్టి కలిగిన వానికి ఇయ్యబడును. దేవునికి స్తోత్రం.
ఆయన ఇచ్చినీ పోయినాయి అంతే, ఆయన నాలో నుంచి పోలా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. యోబు ఏమంటున్నాడు? ఆయన ఇచ్చినీ పోయినాయి, కానీ ఆయన నాలో ఉన్నాడు. సజీవుని నేను కలిగే ఉన్నాను. హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం నేను చేస్తాను, ఆయన నాకున్నాడు, నాలో ఉన్నాడు అనే ధైర్యం యోబును బ్రతికించింది. దేవుడిచ్చినవన్నీ కోల్పోయినా దేవుణ్ణి మాత్రం ఆ యోబు గారు కలిగి ఉన్నాడు కాబట్టి కోల్పోయిన వాటికంటే చెప్పండి ఇక రెండంతల సమృద్ధిని చూడగలిగాడు. Praise Lord. అదే చెప్తున్నా, దేవుడిచ్చిని పెట్టుకుని దేవుణ్ణి పక్కన పెట్టేసుకునే జీవితం దరిద్రమైన జీవితం. దేవుడిచ్చింది మన మన హృదయంలో లేక మన ఇంట్లో పెట్టుకుని దేవుణ్ణి పక్కన పెట్టేసే జీవితాలు నేటి దినాల్లో చాలా జీవితాలు ఉన్నాయి. మాకు దేవుడు అక్కర్లా, దేవుడిచ్చినవి కావాలి, దేవుడిచ్చేవి కావాలి. అలాంటి జీవితాలు దరిద్రపు కొట్టు జీవితాలు. కానీ యోబు జీవితాన్ని గనక మనం పరిశీలించినట్లయితే దేవుడిచ్చిని గనక పోతే ఆయన అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు, ఆయన నామమునకే మహిమ స్తుతి కలుగునుగాక. కానీ నాలో ఆయన ఉన్నాడా లేదా నేను చూసుకుంటాను అంతే. ఆయన ఇచ్చింది ఉందా లేదా, కాపాడుకుంటున్నానా లేదా తర్వాత సెకండరీ అది. అసలు ఇచ్చిన ఆయన నాలో ఉన్నాడా లేదా కావాలి నాకు. అది ఇచ్చిన ఆయన్ని కాపాడుకున్నాం అనుకో, ఆయన ఇచ్చిన ఇవాళ పోయినా రేపు రెండంతలుగా ఇస్తాడు. అదే ఇక్కడ వాక్యం, కలిగిన వానికే ఇయ్యబడును, కలిగిన వానికే ఇయ్యబడును. ఏమి కలిగిన వానికి? యేసుని కలిగిన వానికే. హల్లెలూయా. నువ్వు యేసయ్యని కలిగి ఉంటే నీకు భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి, ఆరోగ్య సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నీకు వస్తాయి. ఎప్పుడంటే యేసుని నీవు కలిగి ఉన్నప్పుడు. యేసును కలిగి ఉండకుండా ఆయన్ని పక్కన పెట్టేసి ఆయన ఇచ్చేది ఏదైనా ఉందా కూర్చుకుందామని దౌర్భాగ్యపు జీవితంలోనికి మనం వెళ్ళకూడదు. ఆయన్ని మనం కలిగి ఉండాలి. పోతే పోనే, ఆయన ఇచ్చింది పోతే పోనే, ఆయన నాకున్నాడు అంతే చాలు అనే ధైర్యం కలిగి బ్రతుకు. యోబు అదే బ్రతికాడు. కోల్పోయిన దానికి రెండంతలుగా నా తండ్రి అనుగ్రహించాడు.